ఆర్ఆర్బి గ్రూప్ డికి ఇంకా ఫోర్ డేసే ఉంది. సో ఈ కారణంగా ఏంటంటే కొంతమంది అడుగుతున్నారు ఏ సబ్జెక్ట్ని ఫస్ట్ చేస్తే బెటరు, అసలు ఏ సబ్జెక్ట్ని వదిలిపెట్టాలి, ఏ సబ్జెక్ట్ని లాస్ట్ చేయాలి. అంతేకాకుండా మనము ఎగ్జామ్ సెంటర్లో కూర్చున్న తర్వాత చేయాల్సినటువంటి పనులు ఏంటో మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. సో వీడియోని చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో ఫస్ట్ వీడియోలోకి వెళ్తే ఏంటంటే మనకి R R B group D exams twenty ఎప్పటి నుంచి సెవెన్ నుంచి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ట్వంటీ సెవెన్ స్టార్ట్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఇంకొక త్రీ డేసే ఉంది. ఈ త్రీ డేస్లో మీరు ఏంటంటే ఆల్రెడీ కొత్త సిలబస్ అయితే ప్రిపేర్ కాకండి. సో చదువుకున్న దాన్నే రివిజన్ చేసుకోండి. అది జీకే కావచ్చు, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు. సో యాక్చువల్గా మనకి సబ్జెక్ట్స్ ఏంటి, జీకే ఉంది, జీకే ఉంది అండ్ జిఎస్ ఉంది, అంటే general knowledge and general science ఉంది. ఆ తర్వాత అర్థమెటిక్ ఉంటుంది, ఆ తర్వాత రీజనింగ్ ఉంటుంది, అంతేనా? సో అర్థమెటిక్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది. సో జీకే అండ్ జిఎస్ రెండు కలిపి మనకి ఫార్టీ ఫైవ్ దాకా ఉంటుంది. సో అర్థమెటిక్లో మనకి ట్వంటీ ఫైవ్ ఉంటుంది. సో రీజనింగ్లో వచ్చేసి థర్టీ ఉంటుంది. ఎంత అయిపోయింది? Forty plus forty sixty hundred అయిపోయింది, అవునా? సో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో నైంటీ మినిట్స్ టైం ఉంది. సో దీంట్లో నెగిటివ్ కూడా ఉంది. నెగిటివ్ ఎంత? వన్ బై త్రీ. అంటే నువ్వు మూడు కరెక్ట్లు చేసినావు అనుకో, సో మూడు తప్పులు చేసినావు అనుకో, ఒక కరెక్ట్ అయినటువంటిది మైనస్ అయిపోతుంది అనమాట. సో ఈ కోణంలో ఫస్ట్ మనము ఎగ్జామ్లో వెళ్ళిన తర్వాత చేయాల్సింది ఏంటంటే జీకే జిఎస్ చూడాలి. సో ఒకవేళ మనకి జిగ్జాగ్ వచ్చినాయి అనుకో, మనకి ఎన్టీపీసీలో అంతే జిగ్జాగ్ వచ్చినాయి క్వశ్చన్స్ మధ్య మధ్యలో. సో కాబట్టి ఒకవేళ జిగ్జాగ్ రాలేదనుకో మనకి ఈజీగా మనము జిఎస్ని ఫస్ట్ ఓపెన్ చేసేసి మనము చూసుకోవాలి. ఎందుకంటే మనకి జిఎస్ జీకే చూడడం వల్ల టైం అనేటువంటి సేవ్ అయిపోతుంది అనమాట. సో టైం సేఫ్ అయిపోతుంది. సేవ్ ఎందుకంటే మనకి ఉన్న టైంని మేనేజ్ చేసుకోవాలి కాబట్టి జిఎస్ జీకే ఏంటంటే సింగిల్ వర్డ్ క్వశ్చన్స్ ఉంటాయి, సో తెలిస్తే పెడతావు, లేదంటే ముందుకు వెళ్ళిపోతావు. సో కాబట్టి జిఎస్ జీకే చేయాలి. ఒకవేళ జిగ్జాగ్ ఉన్నా కానీ నువ్వు కర్సర్ తోటి ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడైతే మనకి జీకే ఉందో ఆ జీకే చూసేసుకొని పెట్టేసుకొని మళ్ళీ నువ్వు తర్వాత ఫార్వర్డ్ చేసుకున్నావు అనుకో, అప్పుడు నీకు ప్లస్ పాయింట్ ప్లస్ పాయింట్ ఏంటో చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి ఎన్టీపీసీ కానీ ఈ రైల్వే ఎగ్జామ్స్లో జిగ్జాగ్ ఇవ్వడం వల్ల నీకు ఈ అర్థమెటిక్లో అర్థమెటిక్లో ఈజీ క్వశ్చన్స్, అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ ఈజీ క్వశ్చన్స్ ఎక్కడ ఉన్నాయో కూడా తెలిసిపోతుంది. చాలా మందికి స్కోరు పోవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ జిఎస్ జీకే ఒకవేళ కంటిన్యూ ఉందనుకో జిఎస్ జీకే పెడతారు అవునా. ఆ తర్వాత అర్థమెటిక్లో అర్థమెటిక్ చేస్తారు, ఆ తర్వాత రీజనింగ్ వేస్తారు. సో రీజనింగ్ వేస్తారు. రీజనింగ్ కూడా వేసిన తర్వాత అర్థమెటిక్ ఉంటుంది కదా, అర్థమెటిక్లో కొన్ని క్వశ్చన్స్ ఫస్ట్ ఉన్న ఒక ఫైవ్ క్వశ్చన్స్ చూసేసరికి టైం అయిపోతుంది. ఆ తర్వాత లాస్ట్కి ఫార్వర్డ్ చేసేసరికి చాలా ఈజీ క్వశ్చన్స్ ఉంటాయి, అవి అటెంప్ట్ చేయలేకపోతారు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ అర్థమెటిక్ ఒకసారి క్వశ్చన్స్ అన్నీ మనం ఓవర్ వ్యూగా చూడాలనుకుంటాం. సో ఈ ప్యాటర్న్లో ఏంటంటే ఆ ఓవర్ వ్యూ కూడా నీకు ఈ క్వశ్చన్లు డి జీకే క్వశ్చన్ చూడడంలోనే కవర్ అయిపోతుంది. ఎందుకంటే జీకే క్వశ్చన్లు నువ్వు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటా నువ్వు ఆన్సర్ పెడతావు కాబట్టి ఆ మధ్యలోనే నీకు అర్థమెటిక్ రీజనింగ్ కూడా వస్తుంది. సో నీకు ఒక ఐడియా వచ్చేస్తుంది, ఓకే అర్థమెటిక్ క్వశ్చన్స్ కూడా ఈజీగా ఉన్నాయి, సింగిల్ క్వశ్చన్సే ఉన్నాయి, so single simplification equation equations ఉన్నాయి, సో అవి చేయొచ్చు అని చెప్పేసి నీకు ఐడియా వస్తుంది. కాబట్టి సో నువ్వు అవి వెరీ సింపుల్గా అంటే ఈజీగా ఉన్న క్వశ్చన్స్ నువ్వు పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో చాలా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి మనకి.
ఇలా ఇలా ఇవ్వడం వల్ల ఫస్ట్ జీకే క్వశ్చన్స్ వచ్చినాయి తెలిస్తే పెడతావు, లేకుండా లేదు. తర్వాత ఫార్వర్డ్ చేస్తావు. అప్పుడు అర్థమెటిక్ క్వశ్చన్స్ ఈజీ వచ్చినా కానీ మీరు నెక్స్ట్కి వెళ్ళండి, ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే జీకే క్వశ్చన్స్ ఉంటేనే చూడండి. జీకే క్వశ్చన్ కనబడ్డదా సో టిక్ చేస్తావు, ఓకేనా. సో వచ్చింది టిక్ చేస్తావు, లేదనుకో నువ్వు తీసేస్తావు. సో అలా వెళ్తావు. అలా వెళ్ళే కోణంలో మనకి మధ్యలో ఈ అర్థమెటిక్ కనబడుతుంది, రీజనింగ్ కనబడుతుంది. సో జనరల్గా మనము జీకే జిఎస్ పెట్టిన తర్వాత రీజనింగ్కి వెళ్తాం. సో రీజనింగ్కి వెళ్ళిన తర్వాత, ఎందుకంటే రీజనింగ్లు కూడా ఈజీగా ఉంటాయి, ఈజీ క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి, స్కోరింగ్ కాబట్టి, సో రీజనింగ్ ఫస్ట్ చేసుకుంటాం. సో కానీ ఒక చెప్పేది ఏంటంటే మనకున్న టైం నైంటీ మినిట్స్. ఈ నైంటీ మినిట్స్లో జీకేలో జీకే జిఎస్లో ఎంత ఫాస్ట్గా నువ్వు చేసుకుంటా పోతావో అంతే టైం నీకు ఈ రీజనింగ్లో తింటుంది. మనకు తెలియకుండానే టైం మనకి రీజనింగ్లో తింటుంది. కాబట్టి సో జాగ్రత్తగా మనము ఇక్కడ ఈ రీజనింగ్ దగ్గర చేయాలి. ఎందుకంటే మనం ఎంత సింపుల్ క్వశ్చన్స్ అయినా కానీ ఫస్ట్ ఒకసారి చేయంగానే వెలుగుతుంది, వెలిగిందనుకో నువ్వు పెట్టేస్తావు. సెకండ్ టైము ఇంకో క్వశ్చన్ ఉంటుంది. ఆ క్వశ్చన్ ఏంటంటే అది కూడా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ ఒకసారి చూస్తావు, వెలగలేదు, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తావు, వెలగలేదు, అరే సింపుల్ క్వశ్చన్ నాకు వస్తుంది వస్తుంది అని చెప్పేసి నువ్వు దాన్ని పట్టుకొని కూర్చున్నావు అనుకో, ఉన్న టైం అంతా పోతుంది అన్నమాట. సో అలాంటి కోణంలో ఏం చేయాలంటే ఫస్ట్ ఒకసారి క్వశ్చన్ చూడాలి. క్వశ్చన్ చూసిన తర్వాత సో ఒకటి రాలేదనుకో ఇంకొకసారి అటెంప్ట్ చేయి. సో చేసినా కానీ అది ఎంత ఈజీ క్వశ్చన్ అయినా కానీ నువ్వు దాన్ని వదిలిపెట్టాలి. ఆ సెకండ్ కూడా రాలేదు అంటే దాన్ని వదిలిపెట్టేసి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళడం వల్ల నీకు రీజనింగ్లో టైం సేఫ్ అవుతుంది. ఒకవేళ సిట్టింగ్ అరేంజ్మెంట్ ఉంటుంది, ఈ సిట్టింగ్ అరేంజ్మెంట్ క్వశ్చన్స్ నువ్వు ఫస్టే పట్టుకున్నావు అనుకో ఫస్టే పట్టుకున్నావు అనుకో సో ఆ టేబుల్ వేయాలి ఫస్ట్. ఈ టేబుల్ వేస్తావు, ఈ అరేంజ్మెంట్ ఫస్ట్ ఒకసారి సెట్ కాదు, మళ్ళీ ఒక టేబుల్ వేస్తావు. ఆ టేబుల్ వేసినాక కూడా సెట్ కాలేదనుకో ఈ ఇక్కడ ఈ కోణంలో ఏంటంటే టైం మొత్తం బొక్క అయిపోతుంది. కాబట్టి సో రీజనింగ్లో ఏ క్వశ్చన్స్ వదిలిపెట్టాలో కూడా మీకు తెలిసే ఉండాలి. సో ఏదైతే ఈ సిట్టింగ్ అరేంజ్మెంట్ క్వశ్చన్స్ లాంటివి కావచ్చు, సో లేదంటే ఎంత సింపుల్ క్వశ్చన్ అయినా కానీ ఒకటికి రెండు సార్లు చేసినా కానీ రాలేదనుకో అలాంటి క్వశ్చన్స్ వదిలిపెట్టడం మంచిది. వదిలిపెట్టడం వల్ల నీకు టైం సేవ్ అవుతుంది. వీలైతే నువ్వు లాస్ట్కు మళ్ళీ ఒకసారి టైం ఉంటే అప్పుడు చూసుకో. అర్థమెటిక్లో కూడా అంతే, అర్థమెటిక్లో సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆ సింపుల్ క్వశ్చన్స్ పట్టుకో. సింపుల్ క్వశ్చన్స్ పట్టుకున్నావు అనుకో నీకు ఈజీ అవుతుంది. అంతేగాని ఫస్ట్ మొత్తము ఆ కొన్ని క్వశ్చన్స్ చూసి ఆ తర్వాత టైం లాస్ట్కి అయిపోయిన తర్వాత లాస్ట్కు మళ్ళీ కర్సరు చూసేసరికి ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి అనుకో, ఆ ఈజీ క్వశ్చన్స్ నేను చేయలేదని చెప్పేసి బయటకు వచ్చి నువ్వు ఎంత బాధపడ్డా ఎవరైతే నీ మాటలు వినరు, నీ మాటలు విన్నా కానీ ఎవరు పట్టించుకోరు. సో కాబట్టి ఈజీ క్వశ్చన్స్ ఏది ఉన్నాయో ఫస్ట్ ఒకసారి నువ్వు కర్సర్ను మూవ్ చేసుకొని చూసుకో. ఎందుకంటే ఫస్ట్ ఈ సింప్లిఫికేషన్ నుంచి సింపుల్ క్వశ్చన్స్ ఇస్తాయి సాల్వ్ చేయడము, అలాంటి క్వశ్చన్స్ కానీ, లేదంటే అసలు యాక్చువల్గా మనకి ఈ group D exam, group D అంటే టెన్త్ బేస్ చాలా ఈజీగా వస్తుంది పేపర్. మీరు ఏదో అనుకుంటారు కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైతే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ప్రిపేర్ అయినారో వాళ్ళకైతే ఇంకా చాలా బెటర్. ఇంకా దాంట్లో ఇంగ్లీష్ ఎక్స్ట్రా ఉంటుంది, దీంట్లో ఇంగ్లీష్ ఉండదు, కానీ మంచిగా ఉంటుంది, ఈజీగా వస్తుంది జాబ్. కొంచెం ఫోకస్గా చేసి మీరు ఈ టూ ఇయర్స్ చదివింది కూడా టూ ఇయర్స్ చదివింది కూడా మీరు ఈ నైంటీ మినిట్స్లోనే పెట్టాలి. వన్ అండ్ హాఫ్ అవర్లోనే మీకు ఇంపార్టెంట్. నువ్వు వన్ అండ్ హాఫ్ ఇయర్ చదువుకో, కానీ వన్ అండ్ హాఫ్ అవర్లో నీ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ని కరెక్ట్గా పెట్టుకున్నావు అనుకో నీకు జాబ్ వస్తుంది. అంతేగాని నువ్వు one and half years two years చదివి ఈ వన్ ఈ one and half years two ఇయర్స్లో చదివిందంతా కూడా నువ్వు ఈ వన్ అవర్లో నువ్వు ఇంప్లిమెంట్ చేయకపోతే నువ్వు చదివిందంతా వేస్టే, అవునా? సో కొంతమంది ఉంటారు టూ ఇయర్స్ బాగా కష్టపడి చదువుతుంటారు, కానీ ఎగ్జామ్ టైంలో ఈ వన్ అవర్ వాళ్ళు ఎఫిషియెంట్గా పెట్టరు. ఎందుకంటే టెన్షన్ పడడం ఉంటుంది, సో అతిగా ఆలోచించడం ఉంటుంది. సో ఈ క్వశ్చన్ అరే నాకు వస్తుంది వస్తుంది టైం అయిపోతుంది టైం అయిపోతుంది, ఈ టెన్షన్ వల్ల పోయేదే ఉంటుంది, వచ్చేది ఉండదు. సో నువ్వు పెట్టే కొన్ని క్వశ్చన్స్ అయినా కానీ అక్యురేట్గా ఉండాలి.
నార్మలైజేషన్లో అది కూడా ప్లస్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంచిగా నీకు వచ్చినాయి, అందుకే చెప్తున్నాను నేను, ఫార్వర్డ్ చేసుకుంటా నీకు వచ్చిన క్వశ్చన్స్ ఫస్ట్ పెట్టుకో. సింపుల్గా ఫస్ట్ నీకు వచ్చినాయి నువ్వు చేసిన తర్వాత రాని క్వశ్చన్స్ పట్టుకో, అవునా? సో అంతే అంతే ఉండాలి. కానీ ఫస్టే నీకు రాని క్వశ్చన్స్ పట్టుకున్నావు అనుకో, నీ కాన్ఫిడెంట్ లెవెల్ అనే లెవెల్ అనేటువంటిది అక్కడే పోతుంది. ఫస్ట్ నీకు నీ లెవెల్ని, నీ కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచే క్వశ్చన్స్ చూసుకో ఫస్ట్. నీకు ఒక్క క్వశ్చన్ రాలేదంటే దాన్ని వదిలిపెట్టి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపో. నెక్స్ట్ క్వశ్చన్ నీకు నీకోసం వెయిట్ చేస్తుంది, ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి. సో కాబట్టి అవి పట్టుకో. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఒక క్వశ్చన్ ఒక పేపర్లో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయనుకో, సో దాంట్లో ఎనభై క్వశ్చన్స్ ఈజీగానే ఉంటాయి. ఇక ఈ రిమైనింగ్ ట్వంటీ క్వశ్చన్స్ ఉన్నాయి చూడు, అది టైం తీసుకునేటి, మళ్ళీ రాని అసలు గట్టి క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. సో మనం ఈ ట్వంటీ క్వశ్చన్స్ను పట్టుకున్నాం అనుకో, ఈ ఉన్న ఎనిమిది ఎనభై క్వశ్చన్ల మీద ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట. సో కాబట్టి మంచిగా జాగ్రత్తగా ఎవరైతే ఇన్ని రోజులు ఇప్పటివరకు ఎంత చదివినావు, నెల చదివినవా, రెండు నెలలు చదివినవా, నలభై ఐదు రోజులు చదివినవా, ఇరవై ఐదు రోజులు చదివినవా, ఎంత చదివినావా అనేది పక్క కాదు. నువ్వు ఆ చదివింది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయి సరిపోద్ది. నువ్వు ఎంతో కొంత చదివినావు కదా, ఆ చదివింది మన సిలబస్లోనే ఉంది కదా. సో సిలబస్లో ఉన్నప్పుడు రావడానికి ఛాన్స్ ఉంటుంది కదా. సో రావడానికి ఛాన్స్ ఉన్నప్పుడు ఆ క్వశ్చన్స్ వస్తే నువ్వు దాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయి సరిపోతుంది, అవునా? సో ఆ నాలెడ్జ్ తోటి నువ్వు ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చు. మనం కొన్ని క్వశ్చన్స్ నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. ఏంటంటే కొన్ని క్వశ్చన్స్కి ఆప్షన్ చూసి, అంటే రాని క్వశ్చన్స్కి ఆప్షన్ చూసి ఏ విధంగా పెట్టుకోవాలి, సో మనకి కొన్ని ట్రిక్స్ చూసి కొన్ని కొన్ని క్వశ్చన్స్ తెలియని క్వశ్చన్స్ ఏ విధంగా పెట్టుకోవాలని చెప్పేసి చెప్పుకుందాం. ఎందుకంటే ఇది గత ఆర్ఆర్బి ఎన్టీపీసీ నోటిఫికేషన్స్ కావచ్చు, S S C G D question G D notification కావచ్చు చెప్పుకున్నాము. సో చాలా యూజ్ అయిపోయింది అది, ఆ ట్రిక్స్ని యూజ్ చేశారు. సో యూజ్ చేసి యూస్ఫుల్ అయిందని చెప్పారు. సో మనం కూడా ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి పెట్టుకుందాము. సో ఈజీగా ఉంటుంది పేపరు, సో ఈజీగా జాబ్ క్లియర్ చేయొచ్చు. సో మంచిగా బీ పేషెన్స్ ఉండాలి, హ్యాపీగా ఉండండి. So thank you, thank you for watching. Have a nice day.